మరి మీకు ధనరాజ్ కానీ లేకపోతే తాగుబోతు రమేష్ కానీ వీళ్ళెవరు మీకు హెల్ప్ చేయలేదండి మీ బ్యాచ్ మేట్స్గా?
చేస్తారు సార్, సరదాగా ఏదైనా చిన్న చితుకు ఏదైనా రికమెండ్ చేస్తారు. వేణు, ధనరాజు వాళ్ళు చేసే సినిమాలు చెప్పేవారు. బట్ అంత బెస్ట్ క్యారెక్టర్ మనకి ఎక్కడ ఇస్తారు సార్? ఏదో చిన్న చితుకు ఏదో ఒకటి సీను, రెండు డైలాగులో అలాంటి క్యారెక్టర్ పడే తప్ప మనకు బ్రేక్ వచ్చే క్యారెక్టర్ అంటే పాపం ఎదుటి వాళ్ళు కూడా ఆలోచిస్తారు, కొత్త వాడికి క్యారీ చేస్తాడో లేదో, అంత ఆ రిస్క్ మనకు అవసరం అని ఎవరైనా ఆలోచిస్తారు కాబట్టి రికమెండ్ చేసేవారు.
అంతే. అవును కదా,
చిన్న చితుకు అలా చిన్న చితుకు సినిమాలు చేసేవాడిని అలా వాళ్ళతో పాటు. బట్ బట్
మీ మీద ఏ డైరెక్టర్ దృష్టి పడలేదు?
బిఫోర్ that ఏం పడలేదు సార్ అంత. అంటే ఏదైనా ఇక్కడ ఏంటంటే సార్, ఏదైనా సినిమాలో ఒక సీన్ చేసినా క్లిక్ అయితేనే, వర్కౌట్ అయితేనే ఫర్దర్గా ఆ సినిమాలో అబ్బాయి ఎవడో చేశాడు, బాగా చేశాడని నెక్స్ట్ పిలుస్తారు.
అవును,
మనం అలాంటి చేసింది ఏం లేదు ఇక్కడ.
అవునులేండి.
కాబట్టి ఎవరు there is no chance to call any.
అదేలేండి.
సో అలా జబర్దస్త్ బ్యూటిఫుల్ నాకు.
అంటే ఇందులో ఇంకొక చాలా విచిత్రమైన విషయం ఏంటంటేనండి, కామెడీ పండించేవాళ్ళు మీరేమో 10 రూపాయలకి 3 కేజీలు నూకలు తెచ్చుకుని అర్ధాకలితోననే చెప్పాలి.
సార్ సార్ అవును, అంతే సార్.
ఇంకా బతకడానికి తినడం అనమాట.
అవును.
అలాంటి ఒక కష్టతరమైన జీవితం, కఠినమైన జీవితం ఓ పక్కన అనుభవిస్తూ ఇంకో పక్కన కామెడీ, అసలు రెండిటికి సంబంధం ఉందండి.
అవును సార్.
ఎంత కష్టమైన విషయం అది. కామెడీని తేవాలి, ఎంటర్టైన్ చేయాలి మనుషుల్ని అంటే ఆ స్ట్రగుల్ మరీ విచిత్రమైంది కదా.
అవును, యా సార్, ఆ స్ట్రగుల్ సరే అది ఉంటే అప్పటి నుంచి నాకు చిన్నగా రాసుకోవడం అలవాటు సార్.
ఓకే.
ఈ స్క్రిప్ట్ కానీ ఫన్, నాకు ఫన్ అంటే ఫస్ట్ నుంచి బాగా ఇష్టం. సరదాగా ట్రాక్ రాసుకోవడం, ఇది రాసుకోవడం, అది ఫస్ట్ నుంచి ఉండేది. అది ఏది ఉన్నా సార్, ఇది రాసుకునే దాంట్లో సరదాగా ఆ హ్యాపీనెస్లో అది ఎవరిని మర్చిపోయేవాడిని నేను.
<laughs> కరెక్ట్.
ఈ సరదాగా ఎవరికైనా ఎవరు రాశాను రా, సమ్ పక్క రూమ్ వాళ్ళు ఎవరున్నా ఒక ఇది ఒకటి రాశాను ఒకసారి వినవా, వాడు నవ్వాడు అనుకో నాకు ఆనందం. సో అలా అప్పటి నుంచి రాసుకునే అలవాటు ఉంటుంది. ఆ రాసుకోవడం అలవాటు ఈరోజు జబర్దస్త్ నాకు చాలా హెల్ప్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
ఫన్ రాసుకోవడం కానీ అది రాసుకునే ఇది ఉంది కాబట్టి అక్కడ నిలబడ్డాం సార్. ఎనీ పర్సన్
అంతే.
ఎంత పర్ఫామ్ చేసినా ఎంత కొంత రైటింగ్ స్కిల్ లేకపోతే
నన్ను అన్ని కలిస్తేనే కదా ఒక కెరీర్ అన్నది, ఒక్క యాంగిల్ కాదుగా.
యా సార్.
ఇప్పుడు మీరు నటించగలరు, ఇంకోళ్ళు రాయాలి, లేకపోతే మీరు రాస్తారు, ఇంకొకరు నటించాలి, రెండు కలవడమే కదా అందులో మ్యాజిక్, రెండు కలిసే.
అవును. అవును, అంతే సార్. అవును.
అయితే ఇంకొకటి అండి, అంటే నెగిటివ్ నార్మల్గా ఓ 10-12 ఏళ్ళు అంటే నిరాశ కలగడం ఒక పద్ధతి అయితే, నెగిటివ్ మైండ్ సెట్ కూడా డెవలప్ అవుతుంది.
పాజిటివ్ మైండ్ పోద్ది.
అవును సార్.
అది ఎదురు చూసి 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 ఇబ్బందులు పడి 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 అలాంటి నెగిటివ్ మైండ్ ఎప్పుడైనా మీకు డెవలప్ అయిందా?
ఆ నెగిటివ్ మైండ్ ఏంటంటే సార్ తక్కువ. ఏంటంటే నేను అప్పటి నుంచే నాకు యోగా గీగా చేసే అలవాటు ఉండేది, మెడిటేషన్.
ఓ
ఒక 20 years back, 15 years back నుంచి నాకు అది 20 years 20 నాకు యోగా రూమ్లో ఒక్కడనే ఒక డైలీ ఒక 1 hour yoga meditation చేసుకునే అలవాటు నాకు అప్పటి నుంచి ఉండేది. సో ఏదైనా ఎక్కువ థింక్ చేస్తున్నా, ఎక్కువ బ్యాడ్ థింకింగ్ వస్తున్నా, ఆ యోగాలో మెడిటేషన్లో దాన్ని పక్కకు జరుపుతూ ఉండేవాడిని, తప్పించుకుని స్లోగా కూల్గా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేసేవాడిని, అలాగే ఉండేవాడిని.
తప్పించుకునేవారు దాన్ని.
బట్ చిన్న డిసప్పాయింట్ ఉండేది తప్ప ఎక్కువ నెగిటివ్ తీసుకుని ఇది దాన్ని ఇప్పటికి నేను పెట్టుకోను సార్. ఏదైనా నెగిటివ్ థాట్స్ ఉన్నా, నెగిటివ్ సమ్ అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ ఎవరున్నా <laughs> వారితో కొద్దిగా నేను దూరంగా ఉంటా.
అంతేనా?
అయ్యా సార్, ఇది ఎందుకంటే నా మైండ్ డిస్టర్బ్ చేసుకోలేను నేను.
కరెక్ట్.
ఏదైనా పీస్ఫుల్గా వాడు ఏం చెప్పినా అదే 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 అని చెప్పేసి పక్కన వెళ్ళిపోతా. బట్ తీసుకోను ఎక్కువ.
అంటే మిమ్మల్ని అంటే మాట మాత్రంకైనా ఎప్పుడు ఇండస్ట్రీలో రెండు ఉంటాయి, వేషాలు ఇప్పించలేకపోవచ్చు, లేకపోతే వేషం ఇవ్వకపోవచ్చు, ఎంకరేజ్ చేసే మనుషులు ఉంటారు, నువ్వు బాగా చేస్తున్నావా అనేవాళ్ళు ఉంటారు.
Yes sir. Yes sir. అవును సార్. అవును సార్.
ఇంకొక వర్గం ఎలా ఉంటారంటే అసలు దగ్గరికే రానివ్వరు, చికాకు పడతారు, అడిగితే చికాకు పడతారు, అడగకపోతే మర్చిపోతారు.
అవును అవును. అవును సార్. అవును అవును.
ఇందులో మిమ్మల్ని ఎంకరేజ్ చేసి నువ్వు బాగా చేస్తున్నావా అని అంటే చాలు, మీరు ఇందాక అన్నట్టుగా వాళ్ళు నవ్వితే అదే నాకు ఆనందంగా ఉండేది అని అన్నారు కదా.
సార్ అవును సార్.
అలాగా అన్నవాళ్ళు ఎవరండి మిమ్మల్ని ఇండస్ట్రీలో ఒక పేరు పడ్డ వ్యక్తి ఎవరైనా?
అంటే బిఫోర్ స్ట్రగుల్లో ఎవరు లేరు సార్.
అదే
స్ట్రగుల్లో అందరు బాగా చేస్తున్నారు కానీ ఎవరు సరదా ఈ రిస్క్ తీసుకొని వేషాలు ఎవరు పాపం ఇచ్చేవారు కాదు. కానీ బాగా చేస్తున్నారు అనేవారు కానీ వేషాలు ఎప్పుడు మాత్రం చిన్న ఏదో ఉన్నా కూడా ఒకటో రెండో సీన్లో ఒక రెండు డైలాగ్ ఇచ్చేవారు.
ఒకటి రెండు సీన్లు
అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ సినిమాలో కూడా వాళ్ళ పరిస్థితి అంతే.
అట్మాస్ఫియర్ క్యారెక్టర్స్ అంటారు కదా అవి.
ఏరా వచ్చావా, అమ్మ పాలు, అయ్యా పేపరు అవి ఉంటాయి చూడండి,
<laughs>
అలా ఇచ్చి అదొక ఎంకరేజ్మెంట్. వాళ్ళ తగ్గట్టుగా మనకు వాళ్ళు ఏం హెల్ప్ చేయాలని కూడా అంత మాత్రం చేశారు.
అవును.
చాలా సంతోషం ఆ టైంలో. ఆఫ్టర్ that sir, నేను జబర్దస్త్లో నేము వచ్చిన తర్వాత నాకు పర్సనల్గా పిలిచి నాకు క్యారెక్టర్ ఇచ్చేసింది గురుగారు త్రివిక్రమ్ గారు.
అవునా? ఓ
ఇప్పటికీ ఆయన సినిమా నేను ఆ సినిమా నుంచి ఇప్పటికీ గురుగారు సినిమాలు చేస్తూనే ఉంటాను. నా స్కిట్లు రెగ్యులర్ చూసే వ్యక్తి ఆయన.
అవునా?
గురుగారు రెగ్యులర్ చూస్తారు. నా స్కిట్లు చూసి ఆ సినిమాలో ఒక పెళ్లి చూపుల సీను దాంట్లో చాలా బ్యూటిఫుల్, చాలా హైలైట్ అండి ఆ సినిమాలో. అక్కడ నుంచి గురుగారు నాకు ప్రతి సినిమాకి ఇప్పటికీ ఆయన ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు.
ఓ, పెద్ద హ్యాండే ఉంది మీ వెనకాతల.
నా అదృష్టం గురుగారికి నేను కనెక్ట్ అవ్వడం ఆ స్కిట్ల ద్వారా. ఆయన సినిమాలు.
అంటే మీరు వెళ్ళి ఆయన అప్రోచ్ అయ్యారా, ఆయనే ఫోన్ చేసి పిలిపించారా మిమ్మల్ని?
వాళ్ళే పిలిచారు. యూనిట్ నుంచి ఫోన్ చేసి, ప్రొడక్షన్ నుంచి ఫోన్ చేసి, త్రివిక్రమ్ గారి సినిమా అండి అని చెప్పితే, అయ్యో గురుగారి డైరెక్షన్ లో ఎవరైనా ఈ ఆర్టిస్ట్ కైనా ఆయన దగ్గర నుంచి కాల్ వస్తే ఎవరైనా
హీరోకైనా హీరోయిన్ కైనా కమెడియన్ కైనా ఎవరికైనా త్రివిక్రమ్ గారి సినిమా అంటే ఓ ప్రమోషన్.
Yeah sir. So ఇప్పటికీ ఆ నుంచి మొన్నటి గుంటూరు కారం వరకు కూడా ఆయన సినిమాలు
అవును
చేస్తూనే ఉంటారు. సో గురుగారు నాకు బాగా ఎంకరేజ్ చేస్తారు. ఎనీ సిచ్యుయేషన్ ఎనీ ఇది మాట్లాడతారు, ఏం చేస్తున్నావు ఏంటి ఓకేనా అంత బాగానేగా
మాట మంతి ఉంటుంది.
గురుగారు ఏదైనా ఉంటే ఏదైనా బాగానే ఉన్నారుగా, బాగానే చేస్తున్నారుగా, ఓకేగా, పర్లేదా, బిజీగా ఉన్నారా, సరదా మాట్లాడుకుంటాం, నవ్వుకుంటాం, అన్ని మంచి చెడు అన్ని అడిగి తెలుసుకుంటారు ఆయన.
ఓకే,
సో సంతోషం గురుగారికి నేను కనెక్ట్ అవ్వడం నా అదృష్టం.
చాలా చాలా చాలా. అయితే ఇప్పుడు మీరు 10-12 ఏళ్ల స్ట్రగుల్ ఎప్పుడండి మీకు కరెక్ట్ పాయింట్, అమ్మయ్యా మనం ఇంక నూకలు కొనుక్కోక్కర్లేదు, సోనా మసూరి కొనుక్కోవచ్చు, బజార్కి వెళ్ళి మంచి కూర తెచ్చుకోవచ్చు అని ఒక రిలాక్స్డ్ టైం ఎప్పుడు స్టార్ట్ అయిందండి మీకు?
యా సార్, నేను జబర్దస్త్ లో 3-4 ఎపిసోడ్ చేసిన తర్వాత 12 ఎపిసోడ్లు అయిపోయిన తర్వాత I had a confidence sir. We can pull on, we can serve in industry.
pull on
ఎందుకంటే I got a good name, 4 సినిమాలు ఆ నేమ్తో ఆ ప్రోగ్రామ్ చేశానని చూపించడానికి ఎపిసోడ్ అయినా ఉంటుంది, రికార్డెడ్ ప్రోగ్రామ్ కాబట్టి ఓకే చూపించుకున్నాను కాబట్టి నేను ఎంతో కొంత బతకడానికి ఇబ్బంది లేదు.
రికార్డ్ ఉంటుంది,
ఇంకా ఆ పేరుతో అయినా 4 సినిమాలు చేసుకుంటాను, ఎంతో కొంత ముందు ఇచ్చే రూపాయి కంటే కొద్దిగా 50 పైసలు ఎక్కువ అడిగైనా మనం హ్యాపీగా సర్వ్ అవ్వచ్చు, రెంట్ కట్టుకోవచ్చు, హ్యాపీగా ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవచ్చు అని కాన్ఫిడెన్స్ వచ్చింది సార్.
జబర్దస్త్ 4-5 ఎపిసోడ్లు అయిపోగానే
జబర్దస్త్ ఒక 10 ఎపిసోడ్ అయిన తర్వాత I had a confidence I can serve in industry.
అవునా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.